లిడ్ క్యాప్ పరిరక్షణ దశ దిశపై గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు ముప్పిడి దైవ వరప్రసాద్, బేతపూడి విజయశేఖర్, చందోలు శోభారాణి, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. లిడ్ క్యాప్ భూముల్ని రక్షించాలని సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. లిడ్ క్యాప్ ఏతర వారికి ఆయా భూములు చెందడానికి వీలు లేదని తెలిపారు. సంస్థ ఏర్పాటు చేసి 50 ఏళ్లు గడిచినప్పటికీ చర్మకారుల జీవితాల్లో మార్పు రాలేదని అన్నారు. అదేవిధంగా సంస్థలో వెంటనే ఖాళీలను భర్తీ చేయాలని కోరారు. చర్మకారులకు నైపుణ్యం పెంచుకోవడం కోసం శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క భావజాలం నచ్చి నేను రాజకీయాల్లోకి వచ్చాను. రాజకీయాల్లోకి వచ్చి నేను ఏం చేయాలి అని, నేను ఏంటి నా గోల్ ఏంటి అని అనుకున్నప్పుడు నాకు చర్మకారులకి కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం కష్టపడాలి. ఈ మనం ఎంతో అట్టడుగు తొక్కబడ్డాము కాబట్టి చర్మకారుడి యొక్క అభివృద్ధి కోసము పాటుపడాలని అదే గోల్గా పెట్టుకున్నాను. నేను రాజకీయ ప్రయాణం చేసిన మొదటి రోజు నుంచి కూడా స్టడీ చేసుకుని, అంతకుముందు నాకు అవగాహన లేదండి క్లియర్గా. సో నేను ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి చర్మకారుడి స్థితిగతులు ఏంటి, వాటిని వాళ్ళు ఉన్న అనుభవిస్తున్న బాధ సాధకులన్నింటిని కూడా నేను స్టడీ చేశాను. అప్పుడు తర్వాత నేను నిర్ణయించుకున్నాను, ఇంత దీనావస్థలో ఉంది కానీ లెదర్ ఇండస్ట్రీ ఎంత గొప్పగా ఉంది, అక్కడ ఉన్న అవకాశాలని నా చర్మకారుడికి నా జాతి బిడ్డకి అందించాలనే కృతనిశ్చయంతో నేను ముందుకు సాగుతున్నానండి.
ఈరోజు గుంటూరులో లిడ్ క్యాప్ దశ దిశ, గతం, వర్తమానం, భవిష్యత్తు దానిపై చర్చించటానికి రాష్ట్రంలోని ఇంచుమించు ఒక 50 మంది సంఘ నాయకులు మరి కొంతమంది పాల్గొనడం జరిగింది. దీంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేన సంబంధించిన, టీడీపీ, బీజేపీ సంబంధించిన నాయకులు కూడా వారు సంఘీభావంతో ఇక్కడ రావడం జరిగింది. మన కులస్తులు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు డొక్క మాణిక్య వరప్రసాద్ గారు పాల్గొనటం చాలా సంతోషదాయకం. అలాగే సీనియర్ అడ్వకేట్ అయినటువంటి సందుబోలు శోభారాణి సిస్టర్ గారు కూడా వచ్చి మనకు సంఘీభావంగా వారి యొక్క అమూల్యమైన సందేశం అందించారు. ఇప్పుడు ఈ యొక్క ప్రశ్నను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
మీరు అసలు మీటింగ్ పెట్టిన ఉద్దేశం చెప్పండి, ఎజెండా చెప్పండి.
ఓకే, ఎజెండా ఏంటంటే లిడ్ క్యాప్కి సంబంధించినటువంటి భూములు ఏమైతే ఉన్నాయో వాటిని రక్షించాలి. చర్మకారేతరులకు చెందకూడదు. చర్మకార కులంలో పుట్టి ఆ వృత్తి చేసుకునేటువంటి వారికి ఆ భూములు ఉపయోగపడాలి.
రెండోది, లిడ్ క్యాప్ పెట్టి 53 సంవత్సరాలు అయ్యింది, స్వర్ణోత్సవం జరుపుకున్నది. కానీ చర్మకారుడి జీవితంలో స్వర్ణం ఏమీ లేదు, కానీ సున్నమే మిగిలింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బేతపూడి విజయశేఖర్, ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ని. ఈ రోజున గుంటూరులో లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ లిడ్ క్యాప్ దిశ దశ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. లిడ్ క్యాప్ అనే ఒక సంస్థ మాదిగల అభివృద్ధికి, చర్మకారుల అభివృద్ధికి ఏర్పాటు చేయబడిన సంస్థ. గతంలో దాదాపు 1970 నుంచి ఈ సంస్థ ఎన్నో ఆటుపోట్ల మధ్య వెనక్కి నెట్టివేయబడుతూ వస్తున్నప్పటికీ ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లిడ్ క్యాప్ని రక్షించాలి, దాని ద్వారా చర్మకారుల జీవితాల్లో వెలుగు నింపాలి, అలాగే మాదిగలు ఈ లిడ్ క్యాప్ ద్వారా వారి జీవితాల్లో మార్పు రావాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తుంది. ఎందుకంటే లిడ్ క్యాప్ ద్వారా రాష్ట్రంలో ఉన్న భూములన్నింటినీ ఏదైతే పార్కులు కేటాయించారో ఆ భూముల్ని తిరిగి
మీడియా మిత్రులందరికీ నమస్కారం. లిడ్ క్యాప్ని పరిరక్షించాలని దేవవరప్రసాద్ గారు కొన్ని సంవత్సరాలుగా ఆయన కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉంది. లిడ్ క్యాప్ ఎప్పటికప్పుడే వచ్చిన ప్రభుత్వాలల్లా ఏదో కార్యక్రమం చేయాలనుకోవడం, ఏమి చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. అది నిర్వీర్యమైపోతూ ఉంది. అది కోటి మంది ప్రజల జీవితాలకు సంబంధించిన ఒక కార్పొరేషన్. అది దానికి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. సుమారు 5,000 కోట్ల పైచిలుకు ఖరీదయ్యే ఆస్తులు ఉన్నాయి. ముందు ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది లిడ్ క్యాప్ ఆస్తుల్ని పరిరక్షించాలి. పరిరక్షణతో పాటు చెప్పులు కుట్టుకొని జీవించే, లేకపోతే చర్మకార వృత్తి మీద జీవించే ఆ కార్మికుల యొక్క ఉపాధి, వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంటు, వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ కోసం ఒక ప్రత్యేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి. పెట్టి దాన్ని అభివృద్ధి చేసి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలనేది మా యొక్క రిక్వెస్ట్ ప్రభుత్వానికి. అందువల్ల ఈ అన్ని కార్యక్రమాలని పరిరక్షించేందుకు ఈ లిడ్ క్యాప్ని ఒక షేప్లో గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీనికి ఒక